హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్నాయక్ అండి. సో ఎవరైతే రైతులు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇతర రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. మేజర్గా ఈ వీడియో వచ్చేసి నేను ఏదైతే ఉందో ప్రజెంట్ పత్తి చేనులలో ఏదైతే ఉందో నెల రోజులు 20 రోజులు దాటిన తర్వాత ఫస్ట్ డోస్గా ఏదైతే మందు స్ప్రే చేయాలని చెప్పేసి ఎవరైతే రైతులు చూస్తూ ఉన్నారో సో వాళ్ళ కోసం వచ్చేసి మేజర్గా ఇప్పుడు ఏదైతే మన పత్తి పంటలలో ప్రధాన సమస్యలు ఉన్నాయో పై ముడత, కింది ముడత, తెల్లదోమ, పచ్చదోమ, జీడ, పేనుబంక, పిండి నల్లి, అలాగే ఎర్రనల్లి, తామర పురుగులు, ఈ సమస్యలతో పాటు ఏదైతే పత్తి చేనులు ఉన్నాయో ఈ అన్ని సమస్యలకి ఒకే సొల్యూషన్, సింగిల్ షాట్ సొల్యూషన్తో మీకు ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ కావాలి అంటే ఖచ్చితంగా ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ జేటీ అగ్రిటెక్ వాళ్ళది జేటీ స్టార్ అని చెప్పేసి ఏదైతే ఉందో ఈ జేటీ స్టార్ మీకు ఒక ఎకరాకి 250 ml for dose మీరు కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మీ పత్తి పంటలలో పై ముడత, కింది ముడత రెండు క్లీన్ అయిపోయి చక్కటి గ్రోత్ వచ్చి తెల్లదోమ, పచ్చదోమ, పిండి నల్లి, అలాగే పేనుబంక, అలాగే జీడ అని చెప్పేసి అంటాం కదా, ఆకు వెనక భాగంలో ఉన్నటువంటి జీడ ఏదైతే ఉందో ప్రతిదీ క్లీన్ అండ్ గ్రీన్ అయిపోతుంది. మీరు స్ప్రే చేసే ముందు ఒక్కసారి మీ పంట ఏదైతే ఉందో దాని వెనక భాగంలో, ఆకు వెనక భాగంలో చూసుకోండి. ఆ జీడ కానీ, తెల్లదోమ, పచ్చదోమ కానీ, ఎర్రనల్లి కానీ ఇతర సమస్యలు ఏమైనా ఉన్నాయా, ఇంకా పై ముడత కింది ముడత ఉందా చూసుకోండి ఒకసారి. ఇది స్ప్రే చేసిన తర్వాత ఒక 6 డేస్ తర్వాత మళ్ళీ వెళ్ళి చూడండి, మీ ఆకు మొత్తం క్లీన్గా మొత్తం నీట్గా అయిపోయి ఆ ఏదైతే ఉన్నాయో కీటకాలన్నీ నాశనం అయిపోయి చాలా నీట్గా గ్రీనిష్గా అలాగే సైడ్ బ్రాంచెస్తో మీ పంట చాలా ఏపుగా వస్తూ ఉంటుంది. సో ఇది వచ్చేసి మీకు 250 ml for acre. ఇది వచ్చేసి మనకి ప్యాకింగ్ 250 mlలో ఉంటుంది. సో దానితో పాటు మీకు 500 mlలో ఉంటుంది. అంటే ఇది 500 ml. ఇది వచ్చేసి మీకు ఒక 2 ఎకర్స్ డోసు. ఫస్ట్ చూపించింది ఏదైతే ఉందో అది ఎకరం డోసు, ఇది వచ్చేసి 2 ఎకరాల డోసు. దానితో పాటు మీకు 4 ఎకరాల డోసు కావాలనుకున్నా కూడా లీటర్ ప్యాకింగ్ కూడా ఇది అవైలబుల్ ఉంది. సో లీటర్ ప్యాకింగ్ వచ్చేసి ఇది 4 ఎకరాలకు గాను. సో 1 ఎకరము, 2 ఎకరాలు, 4 ఎకరాలు ఈ ఏదైతే ప్యాకింగ్ రూపంలో అవైలబుల్ ఉన్నాయి. సో ఇది జేటీ అగ్రిటెక్ వాళ్ళది. ఇక్కడ చూడొచ్చు మీరు, జేటీ అగ్రిటెక్ అని చెప్పేసి బాటిల్ మీద కూడా లోగో ఉంది. దానితో పాటు ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మూత మీద కూడా లోగో ఉంది కంప్లీట్గా. సో ఎందుకు ఈ లోగోస్ ఉన్నాయి అంటే ఏదైతే ఉందో మీరు లాస్ట్ ఇయర్ లైకా గమనించారు, చాలా ఎక్సలెంట్ బ్రాండ్ అయింది, చాలా ఫేమస్ అయింది, చాలా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంది. సో దానికంటే అడ్వాన్స్డ్గా దీన్ని తీసుకొచ్చారు కనుక ఈ బ్రాండ్ని ఎవరైనా ఫేక్ చేస్తారేమో అనే ఉద్దేశంతోనే కంపెనీ బ్రాండ్ కోసం అలా తీసుకొని వచ్చారు. సో ఇది ఏదైతే ఉందో మీ పంటలో తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, పిండి నల్లి, అలాగే జీడ, గ్రోతింగ్, అలాగే మంచి సైడ్ బ్రాంచెస్తో రావాలి అంటే ఖచ్చితంగా ఇది వాడండి, 100% రిజల్ట్ అయితే ఉంటుంది. Thank you.